Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. సో నిన్న ఒక ప్రెగ్నెన్సీ లేడీ నా దగ్గరకు వచ్చింది. తను ముఖ్యమైన ప్రశ్నలు మాట్లాడుతూ, డాక్టర్ గారు ప్రెగ్నెన్సీలో నువ్వుల లడ్డు తినొచ్చా అనేటువంటిది తన ప్రశ్న. సో తనకిచ్చిన ఆన్సర్ మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని దాని ఆన్సర్కి నేను చెప్తాను. నువ్వుల్లో రెండు రకాలుగా మనం చూస్తుంటాం, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు అని రెండు రకాలుగా చూస్తుంటాం. వీటిల్లో నల్ల నువ్వులు అనేవి ఇంకా బాగా రిచ్ అండి, రిచ్ ఫర్ కాల్షియం. కాల్షియం అధికంగా ఉంటుంది తెల్ల నువ్వులతో పోల్చుకుంటే. వీటిల్లో మనకు ఐరన్ లభిస్తుంది, కాల్షియం లభిస్తుంది, అలాగే గుడ్ ఫ్యాట్స్, శరీరానికి ముఖ్యమైనటువంటి ఫ్యాట్స్ ఏవైతే అవసరం ఉంటాయో ఆ ఫ్యాట్స్ని కూడా అధికంగా ఇస్తాయి. దీంతోపాటు వాటిల్లో ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. సో పేగుల కదలికలకు, పేగుల యొక్క అబ్జార్ప్షన్ కెపాసిటీ పెంచేందుకు, అంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో ఏది ముఖ్యమైనటువంటి అవసరం ఉన్నాయో న్యూట్రియంట్స్, వాటిని అబ్జార్ప్షన్కి కూడా నువ్వులు హెల్ప్ అవుతూ ఉంటాయి. కాబట్టి నువ్వుల్ని మనం తీసుకోవచ్చు. అయితే ప్రెగ్నెన్సీ కావాలి అనుకునే వ్యక్తుల్లో మగవాళ్ళు నువ్వుల లడ్డూలాగా, నువ్వుల లైక్ ఏదైనా ఒక రూపంలో పౌడర్లు కానీ అలా తీసుకున్నట్లయితే మగవారిలో ఈ శుక్రకణం యొక్క నాణ్యత పెరుగుతుంది, వాటి కౌంట్ పెరుగుతుందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, వాటిని పెంచుకునేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆడవారిలో కూడా ఇది తీసుకోవడం మూలంగా అండం నాణ్యత పెరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక thirty five forty years lady marriage చేసుకుంది, తను ప్రెగ్నెన్సీ కావాలనుకుంటుంది, లేదా ఆ టైంలో మళ్ళీ కావాలనేటువంటి ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు అనుకుందాం. అలా ఏజ్ పెరిగిన తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నప్పుడు నువ్వుల పొడి కానీ లడ్డు కానీ రెగ్యులర్గా తీసుకోవచ్చండి. అలా తీసుకోవడం వల్ల ఈ అండం యొక్క నాణ్యత పెరుగుతుంది. ఎందుకంటే అండం అనేది ఒక ఏజ్ దాటిన తర్వాత ఎగ్స్ అనేవి స్పాయిల్ అవుతూ ఉంటాయి, దాని యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది. ఆ క్వాలిటీ పెంచేందుకు మనకి నువ్వుల పొడి అనేది బాగా హెల్ప్ అవుతుంది. వీటిలో ఉండేటువంటి ఫోలిక్ యాసిడ్ అనేటువంటి కంటెంట్, ఆల్కలైడ్ అధికంగా ఉండడం మూలంగా ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత బేబీ పుట్టిన తర్వాత ఆ బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కు కూడా ఈ నువ్వులు అనేవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అంటే ప్రెగ్నెన్సీ సమయంలో మదర్ నువ్వుల సంబంధించి ఏ ఆహారం తీసుకున్నా కూడా బిడ్డ మానసిక ఎదుగుదలకు, బ్రెయిన్ ఎదుగుదలకు, బ్రెయిన్కి సంబంధించిన డిజార్డర్స్ మనం చూస్తూ ఉంటాం. బుద్ధిమాంద్యతని, ఎదుగుదలలో లోపాలని, మాట స్పష్టంగా రాకపోవడమని, వినికిడి శక్తి తక్కువగా ఉండడమని, లేదా తల పెద్దగా ఉండడము, శరీరం సైజ్ చిన్నగా ఉండడం, ఇలాంటి అబ్నార్మాలిటీస్ రాకుండా కూడా మనకు నువ్వుల పొడి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటిలో ఉండే ఫోలిక్ యాసిడ్ రిచ్ కంటెంట్ కాబట్టి అది మెదడుకు రక్త సరఫరా ఇలాంటి సమస్యల్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. సో ఆ ఇబ్బందులు కాకుండా ఉంటుంది. ఈ నువ్వుల పొడిని మనము పొడిలాగా చేసుకోవచ్చు, లడ్డు ఉండలాగా చేసుకోవచ్చు, సూప్ లాగా చేసుకునైనా తీసుకోవచ్చు. ఇలా ఏ రూపంలో అయినా నువ్వుల సంబంధించినటువంటి మనం తీసుకోవచ్చు. ఇక ప్రెగ్నెన్సీ సమయంలో ఖచ్చితంగా తీసుకోవాలా వద్దా అంటే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మొదటి మూడు నెలల పాటు, అంటే ఫస్ట్ ట్రైమిస్టర్ అంటామండి. ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో వికారము, వాంతులు, వాంతి వచ్చినట్టుగా అనిపించడం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి మొదటి మూడు నెలల్లో ఈ కండిషన్ హైపర్ ఎమెసిస్ అంటామండి. ఈ ఇక ఈ మూడు నెలల్లో మాత్రం నువ్వుల పొడికి సంబంధించిన అంశాలు, లడ్డు లాంటివి తీసుకోకండి. ఆ తర్వాత దీన్ని తీసుకోవచ్చు. అయితే చాలామందిలో ఉండే అపోహ ఏంటంటే నువ్వుల లడ్డు తీసుకోవడం వల్ల వేడి చేస్తుంది, అబార్షన్ అవుతుంది అనేటువంటి అపోహలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఖచ్చితంగా కాదండి. మూడు నెలలు దాటిన తర్వాత తీసుకోండి. అది కూడా ఎందుకు తీసుకోవద్దు మూడు నెలలు అంటున్నామంటే అది వేడి చేస్తుందని కాదు, అసలుకే మనకు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ నువ్వులు ఇలాంటి వాటి తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో జీర్ణం అవ్వదు. ఇప్పుడు మనం తీసుకునేటువంటి ఆహారం మనకే కాకుండా లోపల బిడ్డకు కూడా అందుతుంది. అందుకే ఒక ప్రెగ్నెన్సీ లేడీ సుమారుగా మంచి హెల్తీగా బరువు పెరగాలి అనుకోండి, ప్రెగ్నెన్సీలో ఆరు నుండి పది కిలోల వరకు బరువు పెరుగుతుంది. అలా పెరిగినట్లయితే సరైనటువంటి పోషణ శరీరానికి అందింది అని అర్థం. ఏ ఐదు కిలోలో నాలుగు కిలోల బరువు పెరిగామనుకోండి, సరైన పోషణ బిడ్డకు అందలేదు అని అర్థం. కాబట్టి వెయిట్ గెయిన్ మనం అందుకే మనం ప్రెగ్నెన్సీలో చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఖచ్చితంగా వెయిట్ చూస్తారు. వెయిట్ చూడడంతో పాటుగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు. చివరి ఆఖరణ ఐరన్ మాత్ర కూడా డైలీ వేసుకోమని చెప్తారు. ఎందుకంటే మనం తీసుకున్నటువంటి ఆహారం బేబీకి కూడా అందుతుంది కాబట్టి ఐరన్ అనేది బేబీకి కూడా అందాలి. ఎదుగుదలకు ఐరన్ ముఖ్యమండి. అందుకని ఐరన్ మాత్ర కూడా సపోర్టివ్గా ఇస్తారు. సో ఐరన్ మాత్ర ఈ ప్రెగ్నెన్సీలో వేడి చేస్తుందనే అపోహతో మనం ఈ నువ్వుల లడ్డుకు దూరంగా ఉండకండి. ఖచ్చితంగా ఇది చాలా మంచిది. కొలెస్ట్రాల్ని కూడా అదుపులో పెట్టుకుంటుంది, మిస్క్యారేజెస్ని కూడా నివారిస్తుంది అండ్ ఫర్దర్ కాంప్లికేషన్స్ కూడా రాకుండా కాపాడుతుంది. తప్పకుండా వీటిని తీసుకోవచ్చు. ఇంకా ఇలాంటివి ఏమైనా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కానీ ఇంకా ఏమైనా Health సంబంధించిన మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదా మీకు ఏదైనా అనుకూలంగా డౌట్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం రేపు ఇదే సమయంలో మనం డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Thank you.